ప్రశ్న: వ్యవకలనం దృష్ట్యా అంకరణీయ సంఖ్యలు సహచర ధర్మాన్ని పాటిస్తాయా? ఒక ఉదాహరణతో వివరించండి. జవాబు: ఈ ప్రశ్నలో అంకరణీయ సంఖ్యలు సహచర ధర్మాన్ని పాటిస్తాయా లేదా అనేది చూడమన్నారు. సహచర ధర్మం ఏంటి అంటే a minus of b minus c is equal to a minus b minus c. ఇది సహచర ధర్మం. ఇప్పుడు మనం ఒక ఉదాహరణ చేద్దాం. A is equal to 3/4, b is equal to -2/5, c is equal to 1/3. ఇప్పుడు ఈ విలువలను దీనిలో ప్రతిక్షేపిద్దాము. అంటే మనకు ఎలా వస్తుంది? 3/4 minus of -2/5 minus 1/3 is equal to 3/4 minus of -2/5 minus 1/3. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే LHS is equal to RHS అని నిరూపించాలి. ఇది LHS అవుతుంది. ఇప్పుడు మనం దీన్ని తీసుకుందాము. LHS is equal to 3/4 minus of -2/5 minus 1/3 is equal to, ఇప్పుడు బ్రాకెట్లు తీసేసి రాద్దాము. 3/4 మైనస్ -2/5 minus 1/3 is equal to 3/4 minus into minus అంటే దాని విలువ ప్లస్, ప్లస్ 2/5 మైనస్ ఇంటూ మైనస్ అంటే ప్లస్, ప్లస్ 1/3. ఇప్పుడు దీనికి LCM చేద్దాం. LCM 4 5 3 4 4 4లో ఒక్కసారి పోతుంది, 5 3. ఇప్పుడు 5 పెట్టి చేద్దాం. 5 1 5 5లో ఒక్కసారి పోతుంది, 3. అంటే మనకి ఎంత వచ్చింది? 4 ఇంటూ 5 ఇంటూ 3. 4 ఇంటూ 5 ఇంటూ 3 అంటే దాని విలువ 60. అంటే LCM విలువ మనకి 60 వచ్చింది. Is equal to by 60. 4 60లో 15 సార్లు పోతుంది, 15 మూళ్ళ 45.
ప్లస్ 5 60లో 12 సార్లు పోతుంది, 12 రెళ్ళ 24, ప్లస్ 3 60లో 20 సార్లు పోతుంది, 20 ఇంటూ 1 అంటే 20 is equal to 24 plus 20 అంటే దాని విలువ 44, 44 ప్లస్ 45 బై 60 is equal to 44 plus 45 అంటే దాని విలువ 89, 89 బై 60. ఇదేంటి? LHS. LHS is equal to 89 by 60. ఇప్పుడు మనం ఆర్హెచ్ఎస్ని కనుక్కుందాము. RHS is equal to RHS విలువ ఏంటి? ఇది 3/4 మైనస్ మైనస్ 2/5 మైనస్ 1/3 is equal to, ఇప్పుడు బ్రాకెట్లు తీసేసి రాద్దాము. 3/4 మైనస్ ఇంటూ మైనస్ అంటే దాని విలువ ప్లస్, ప్లస్ 2/5 మైనస్ 1/3. ఇప్పుడు ఎల్సిఎం చేద్దాము. 4 5 3, 4 పెట్టి చేద్దాం. 4 4లో ఒక్కసారి పోతుంది, 5 3. ఇప్పుడు 5 పెట్టి చేద్దాము. 5 1 5 5లో ఒక్కసారి పోతుంది, 3. అంటే 4 ఇంటూ 5 ఇంటూ 3, దాని విలువ ఎంత? 60. అంటే మనకి ఎల్సిఎం విలువ 60 వచ్చింది. RHS is equal to by 60. 4 60లో 15 సార్లు పోతుంది, 15 మూళ్ళ 45 ప్లస్ 5 60లో 12 సార్లు పోతుంది, 12 రెళ్ళ 24 మైనస్ 3 60లో 20 సార్లు పోతుంది, 21 20 is equal to 24 minus 20 అంటే దాని విలువ 4, 4 ప్లస్ 45 బై 60 is equal to 4 plus 45 అంటే దాని విలువ 49, 49 బై 60. అంటే RHS is equal to 49 by 60 వచ్చింది. మనకి ఎల్హెచ్ఎస్ విలువ ఎంత వచ్చింది? 89 బై 60 అని వచ్చింది. మరి ఆర్హెచ్ఎస్ విలువ 49 బై 60 అంటే LHS not is equal to RHS అయింది. దీన్ని బట్టి మనకేం తెలిసింది? అంకరణీయ సంఖ్యలు సహచర ధర్మాన్ని పాటించవు అని తెలిసింది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.